ఒక 2 ఎకరాలతో 3 ఎకరాలతో స్టార్ట్ చేసిన భ్రమర ఇవాళ వందల వేల ఎకరాల్లోకి విస్తరించడానికి నేను పెట్టుకున్న ప్రిన్సిపల్సే ఇవాళ స్ట్రాంగ్గా ఇంప్లిమెంట్ చేయగలగటం. ఏదైతే ట్రస్ట్ రామచంద్రరావు చెప్తే అది 100% 4 రోజుల ముందో 4 రోజుల తర్వాత గ్యారంటీ ఇంప్లిమెంట్ చేస్తాడు అనే మార్కెట్లో ఏదైతే ట్రస్ట్ ఉందో అదే ఇవాళ భ్రమర యొక్క విస్తరణకి, ఈ భ్రమర యొక్క ఎదుగుదలకి, భ్రమర యొక్క ఇవాళ మెయిన్ ఫౌండేషన్ లైన్కి కారణమైంది.
ఓకే, పేరు ఎలా వచ్చింది? పేరు ఎక్కడి నుంచి తీసుకున్నారు?
ప్లాట్ఫామ్ మీదకి వచ్చానని చెప్పా కదా, అప్పుడు నెక్స్ట్ మంత్కి సోర్స్ లేదని చెప్పా కదా. ఆ టైంలో పిల్లలు ఫ్యామిలీ గుర్తొస్తారు కదా, సాడ్ వస్తుంది కదా, సాడ్లో దేవుడు గుర్తొస్తాడు కదా, ఆ దేవుడు శ్రీశైల అమ్మవారు భ్రమరాంబాదేవి.
ఓకే.
అంటే నాకు మా అమ్మ చనిపోయిన తర్వాత నేను ఆమెని లిటరల్గా అమ్మని ఫీల్ అవుతాను. నేను ఎన్నోసార్లు లాట్ ఆఫ్ హైట్స్ నుంచి పడిపోతుంటే నన్ను సేవ్ చేసిందని నేను బలంగా నమ్ముతాను. ఆమె పేరే పెట్టుకున్నాను, ఆమె బ్లెస్సింగ్తో ముందుకెళ్తున్నాను.